కార్యకర్తలకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై జనసేన. సోదరులారా, కొంచెం సహకరించాలి, సమయం తక్కువ ఉంది, కొంచెం ముందుకు కదలాలి. ఇంతటి ప్రేమ అభిమానం. శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి లేగుంటపాడు గ్రామం అంగన్వాడి తరఫున అపూర్వ స్వాగతం పలుకుతున్నారు. వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మేడం గారు తిరిగి విజయోత్సవం శాసనసభకు పంపించవలసిందిగా మరీ మరీ తదనంతరం చిన్నపాటి మీటింగ్ ఉంది. గోపిరెడ్డి, నువ్వు రావాలి, త్వరగా వచ్చి.
దాన్ని కూడా ఒక మిక్స్డ్ కాలనీగా చేస్తామని చెప్పి ఇది గోపి అడిగారు. తప్పకుండా మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దానికి ప్రయత్నం చేస్తామని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. మీకు అందరికీ ప్రతి ఊర్లో నేను చెప్తున్నాను, ఇదంతా ఇనేసి గమ్ముగా ఉండబాకండి, వచ్చేసి ఓట్లు అడుగుతారు, దాని తర్వాత మళ్ళీ మనకి కనపడరు అని చెప్పి అనుకోబాకండి. ఎందుకంటే ఇది అన్ని ఊర్లలో వర్తిస్తుందేమో కానీ ఇక్కడ నేను ఇక్కడే మీకు దగ్గరలో ఒక 4-5 అడుగుల దూరంలో ఉంటాను. అదే కాకుండా గోపి నిత్యము నా పక్కనే ఉంటాడు, మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకునేదాకా. అయినా నేను రాజకీయ నాయకురాలిని కాదు మీకు చెప్పేసి వెళ్ళిపోవడానికి, నేను సేవ చేయడానికి రాజకీయాల్లోకి వచ్చిన దాన్ని. రాజకీయం అంటే నాకు తెలిసి ప్రజలలో కలిసిపోయి వాళ్ళ సమస్యలు తెలుసుకొని మీలో ఒకదాన్ని, మీలో మమేకమై మీకేం కావాలో తెలుసుకోవడమే రాజకీయం అని చెప్పి నేను అనుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, ఇప్పుడు నేను వచ్చి 30 రోజులే అయింది, కానీ ఎన్నో గ్రామాలు చూశాను. అన్ని గ్రామాల్లో ఎంతోమంది ప్రజలు తాగడానికి గుక్కెడు నీళ్లు లేక, శ్మశానాల్లో కనీస వసతులు లేక, వాళ్ళు చనిపోతే పూడ్చిపెట్టుకోలేక అంత అవస్థ పడుతున్నారు. కానీ ఈ నాయకులు, మన ప్రతిపక్ష నాయకులు గుట్టలు గుట్టలుగా ఎక్కడ పట్టినా గ్రావెల్ దవ్వేసి, ఇసుక దవ్వేసి, అవన్నీ మీకు నిన్న మొన్న కూడా చూసుంటారు. అది ఏంటి అని నేను అడిగితే ఈ రోజుటి వరకు దానికి సమాధానం లేదు. దానికి సమాధానం చెప్పకుండా ఎంత దోచేశారు, ఎంత కమిషన్లు తీసుకున్నారంటే దాన్ని అవినీతి మీద మాట్లాడకుండా ఇష్టం వచ్చినట్టు వాళ్ళకి నోటుకొచ్చినట్టు ఏది పడితే అది మాట్లాడతారు. కాబట్టి కోవూరు ప్రజలు చాలా చైతన్యవంతులు. కాబట్టి ఇక్కడ సుమారు 5 సంవత్సరాలలో 1000 కోట్లు కొల్లగొట్టున్నారు. కాబట్టి ప్రజలారా, అది మీ డబ్బు.
అది మీ డబ్బు, మీ నియోజకవర్గంలో నుంచి తీసుకుపోయిన డబ్బు. ఆ దానిలో ఒక 10% మీ ఊర్లలో ఏదో చేయబడలేదు, సరే అంతా తీసుకోనండి, ఒక 10% 5% ప్రతి ఊరికి వినియోగించుంటే, కనీసం గ్రావెల్ తవ్విన ఊరికన్నా వినియోగించుంటే ఈరోజు పల్లెలు పట్టణాలు అయి ఉండేటివి. కానీ మన ఎమ్మెల్యే గారికి అదేం పట్టకుండా ఆయన పాటికి ఆయన ఏది దొరికితే అది తీసుకొని వెళ్ళిపోయి ఈరోజు వచ్చి నేను కొత్తగా వచ్చాను, రాజకీయాలు తెలియవు కాబట్టి నేను ఇలా మాట్లాడుతున్నానని చెప్తున్నారు. రాజకీయం అంటే మీకు ఏం కావాలో తెలుసుకొని మీ సమస్యలు తీర్చడమే రాజకీయం అనుకునే నాయకురాల్ని నేను. కాబట్టి మీరు అందరికీ చెప్తున్నాను, దయచేసి ఆలోచించి ఓటు వేయండి. నేను చెప్తున్నాను, అవినీతి రహిత కోవూరు నియోజకవర్గం, అలాగే వివాద రహిత కోవూరు నియోజకవర్గం కోవూరు ప్రజలకి అంకితం చేస్తానని చెప్తున్నాను. ఇక్కడ యువకులు ఉన్నారు, మీ భవిష్యత్తుకి మీకు అందరికీ తెలుసు, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆయన అనుకుంటే ఖచ్చితంగా మీకోసం పనిచేయగలరని చెప్పి. ఇక్కడ ఇఫ్కో సెజ్ ఉంది, మనకి షుగర్ ఫ్యాక్టరీ ఉంది, దాంట్లో పరిశ్రమలు తీసుకొని వచ్చి nellore జిల్లా యువతకి నిరుద్యోగ సమస్య అనేది లేకుండా, వలసలు పోకుండా మీ యువతకంతా ఇక్కడ ఉద్యోగ అవకాశాలు ఇప్పిస్తానని చెప్పి మాట ఇచ్చారు. కాబట్టి మీరు ఇవన్నీ మనసులో పెట్టుకొని ఆలోచించుకొని తెలుగుదేశం ప్రభుత్వాన్ని మనం అధికారంలోకి తెచ్చుకోవాలని మీకు అందరికీ చెప్తున్నాను.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. గౌరవనీయులైన మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు, జనసేన బీజేపీ మద్దతుతో కోవూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను మీ ఇంటి ఆడపడుచుగా ఆదరించండి, ఆశీర్వదించండి. సైకిల్ గుర్తుకు ఓటు వేసి అఖండ మెజారిటీతో నన్ను గెలిపించ ప్రార్థన. కోవూరు నియోజకవర్గ ప్రజలకు సేవ చేసుకునే భాగ్యం కల్పించండి. ఇట్లు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, కోవూరు నియోజకవర్గం.